కోరుకుంటున్నాం madam. Thank you.
Thank you. మాట్లాడతాడంట. చేయలేపమ్మా, చేయలేపు. ఆ తర్వాత ఇంకొక చేయి వెనకాల ఉందన్న రామన్న అక్కడ.
క్షమించు మేడం, నేనా పులివెందుల పనిచేసిన మేడం. పులివెందుల సా సారెడ్డి సంజయ్ శేఖర్ రెడ్డి ఆడ పులివెందుల పనిచేసిన మేడం. ఆయన ఇక్కడికి వచ్చినా మేడం. నా ఇల్లు అంతా రిపేర్లో ఉంది madam.
Hello hello testing hello.
ఇదే రిపేర్లో ఉంది మేడం. పులివెందుల పనిచేసిన మేడం. ఇల్లు కానీ చూసినా, జగన్ సార్ ఇల్లు కానీ చూసినా, ఇల్లు చూసినా, మొత్తం సార్ కానీ మాట్లాడినా. అదే సార్ ఇప్పుడే నేను మొదటిసారి నిన్ను మాట్లాడము. నేను ఏడ ఏడ సార్
సరే అమ్మా, ఓకే ఓకే.
పులివెందుల్లో చూసినా,
వెనకాల మైకి అమ్మా.
జగన్ సార్ కానీ చూసినా మేడం. పులివెందుల పులివెందుల పనిచేసిన మేడం, నిమ్మ తోటలాగానే.
సరేలే బా, చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు?
అది మేడం చెప్తాను.
సరేలే, అర్థమైందిలే.
నమస్తే మేడం. ఉపాధి మీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు మేడం. ఉపాధి అంటే జీవించడానికి కావలసిన సౌకర్యాలు. ఆ బండ్లపల్లెలో ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ యొక్క ఏడుపులు చూడలేక మన దివంగత రాజ రాజశేఖర రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కేంద్రంతో మాట్లాడి మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో జీవించడానికి కావలసినటువంటి ఒక హక్కు, జీవించడానికి కావలసినటువంటి ఒక కొన్ని పని చేస్తే కావలసినటువంటి కొన్ని సౌకర్యాలు కలుగుతాయి ఈ ఉపాధి హామీ వలన అని ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని గారితో మాట్లాడి, సోనియమ్మతో మాట్లాడి అందరితో ఒప్పించి ఈ ఉపాధి హామీ హామీ కార్యక్రమాన్ని జరిగించింది, మొదలుపెట్టడం జరిగింది. అప్పుడు మన జాతిపిత మహాత్మా గాంధీకి పేరు దానికి ఉండింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి దుర్గా దుర్మార్గపు ప్రభుత్వం దాన్ని ఆ జాతిపిత యొక్క గారి పేరును తొలగించి పని దినాలు తగ్గించి ప్రతి ఊరిలో కూడా ఉపాధి హామీ జరగకుండా వారు అనుకున్నటువంటి ఊర్లలో జరిగేట్టుగా వారి యొక్క అనుసరులకు మాత్రమే ఉపాధి హామీ కలిగేటట్లుగా చూసి ఈ రకంగా చేస్తున్నారు. మేడం, ఏ రకంగా అయితే పంజాబ్ రైతులు, హర్యానా రైతులు వాళ్ళందరూ స్ట్రైక్ చేసి వాళ్ళు కేంద్రం లాస్ట్ టైంలో కేంద్రం విధించినటువంటి నాలుగు చట్టాలను ఏ రకంగా అయితే మనం మళ్ళీ వెనక్కి తీసుకున్నారో ఆ రకంగా మీ నాయకత్వంలో మేమంతా హంగర్ స్ట్రైక్ చేసి నిరాహార దీక్షకు సిద్ధమని సభావేదికగా తెలియజేసుకుంటున్నాం మేడం. మళ్ళా కేంద్రం తిరిగి తన యొక్క ఈ ఉపాధి హామీకి ఆ పేరును తొలగించుకోవాలి. మనం జాతి మీద పేరునే పెట్టాలి. తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఇంతకుముందు ఇచ్చినటువంటి తొంభై పర్సెంట్ అమలు చేయాలి. ఆ రాష్ట్రాన్ని కేవలం పది పర్సెంట్ మాత్రమే చేయాలి. ఇప్పుడు నలభై పర్సెంట్ చేయాలా, రాష్ట్రం నలభై పర్సెంట్ ఖర్చు పెట్టాలనేది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కేవలం పది పైసలు మాత్రమే ఇచ్చి కేంద్రం తొంభై పైసలు ఖర్చు చేసేట్టుగా మా అందరం మనం చేసుకోవాలి. ఇదంతా మీలాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పైన, మీలాంటి పెద్ద పెద్ద పులిబిడ్డల పైన సాధ్యము. మీరు ముందు ఉంటే మేము వెనకాల ఉంటాం, మీ వెనకాల మేము సచ్చేంత వరకు ఉంటాం. ఈ ప్రాణం పోయినా పర్వాలేదు మేడం, దేశం కోసం. జై Hind madam. Thank you madam, thank you madam.
Thank you అన్న, thank you. మీ వెనకాల ఇంకో చేయలేసిందా ఇంతకుముందు? అమ్మా ఎవరైనా మాట్లాడతారా అక్కడ? అమ్మా ఉపాధి ఉపాధి హామీ పనికి వెళుతున్న వాళ్ళు వాళ్ళకు వస్తున్న ఇబ్బందులు అయితేనేమి, లేక ఉపాధి హామీ వాళ్ళకు చేస్తున్న మేలైతేనేమి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు మాట్లాడకపోతే లోకానికి మీ సమస్యల గురించి తెలియదు. లోకానికి మీ సమస్యలు తెలియకపోతే మీ సమస్యలు పరిష్కారం కూడా కావు. మాట్లాడగలిగిన వాళ్ళు చెయ్యెత్తండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది. పెన్షన్ రావట్లేదా పెద్దమ్మా? ఇంకెవరైనా మాట్లాడతారమ్మా? మీరు మాట్లాడండి. మాట్లాడదాం పెద్దమ్మా, మాట్లాడదాం మాట్లాడదాం.
ఇప్పుడు ముఖ్య అధికార ప్రతినిధి మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు మాట్లాడతారు.
ఒక్కసారి నినాదాలు ఇద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి. సభాధ్యక్షురాలు, కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు విజయజ్యోతి గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, కడప నగరాధ్యక్షులు గౌస్పీరా గారికి, మిగతా కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులారా, భారతమాత ముద్దు బిడ్డలారా, కడప తల్లి కన్న బిడ్డలారా, గ్రామసీమల బిడ్డలారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ వందనం, అభివందనం.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇది ఒక చరిత్రాత్మకమైన ఒక విప్లవాత్మకమైనటువంటి పథకం. ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధి హామీ పథకం ఇది. ఈ పథకం కాంగ్రెస్ పార్టీ మానస పుత్రిక. రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో రెండు వేల ఐదులో చట్టం చేసి రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున దీన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ మానస పుత్రిక. ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్కు అవినాభావ సంబంధం ఉంది, తల్లి బిడ్డల పేగుబంధం ఉంది. ఎందుకంటే దీన్ని మొట్టమొదట ప్రారంభించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో, సింగనమల నియోజకవర్గంలో, నార్పల మండలంలో, బండ్లపల్లి గ్రామంలో సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, మన ప్రీతం నాయకులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. ఆ విధంగా ఈ పథకానికి మనకు ఆంధ్రప్రదేశ్కు తల్లి బిడ్డల అనుబంధం ఉంది. ఈ పథకం పల్లె సీమల పల్లె ప్రజల పాశుపతాస్త్రం. గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణ ప్రాంతాలకు, నగర ప్రాంతాలకు వలసలు నివారించాలని, గ్రామీణ ప్రజానీకానికి జీవన హక్కు కల్పించాలనే ఒక మహత్తర ఆశయంతో ఇది పల్లె ప్రజల పాశుపతాస్త్రంగా దీన్ని వచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఇందులో కేంద్రం నుండి రాష్ట్రం రాష్ట్రాల మీద ఆర్థిక భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు భరించే విధంగా ఈ పథకానికి రూపకల్పన జరిగింది. అంతేకాకుండా కేవలం ఉపాధే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలనే ఉద్దేశంతో sixty percent wage component, forty percent material కాంపొనెంట్గా రూపకల్పన జరిగింది. దీని పర్యవసానంగా ఈ పథకం లేనప్పుడు గ్రామసీమల నుండి ఎండాకాలం కానీ ఉపాధి లేని రోజుల్లో అనేక మంది పెద్దవాళ్ళు పిల్లవాళ్ళను ముసలాళ్ళను ఇంట్లో వదిలిపెట్టి, ఆ పూరి గుడిసెలను ఆ పూరీలను వదిలిపెట్టి వయసోళ్ళు, ఆడోళ్ళు, మగోళ్ళు ఏ చెన్నైకో, బెంగళూరుకో, హైదరాబాద్కో, సమీపంలోని నగరాలకో, పట్టణాలకు పోయి తిని తినక కడుపు కాల్చుకొని ఎండకు ఎండుచు, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ నెల రోజుల పాటు రెండు రోజుల పాటు అక్కడ ఉండి అంతో ఇంతో సంపాదించుకొని ఇంటికి వచ్చి మళ్ళా పిల్లలకు ముసలోళ్ళకి ఇచ్చి మళ్ళా వాళ్ళు పోయేవాళ్ళు. అంటే తల్లి ఒక చోట, బిడ్డ ఒక చోట, చెట్టుకు ఒక చోట, గుట్టకు ఒక చోట, ఈ విధంగా ఉపాధి కోసం ఆ రోజు కుటుంబాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉండేది. ఈ పథకం అమల్లోకి వచ్చినాక ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దీనికి తోడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగినాయి మెటీరియల్ కాంపోనెంట్ కింద.
జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రైతు భరోసా కేంద్రాలు కానీ, గ్రామ సచివాలయ భవనాలు కానీ ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు కాదు. కంప్లీట్గా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఉన్నటువంటి మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చిన నిధులతో ఈ బిల్డింగ్స్ అన్ని కట్టడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క మెటీరియల్ కాంపోనెంట్ కింద దాదాపు రాష్ట్రంలో ఇరవై ఐదు వేల రోడ్లు మరమ్మతులు చేశామంటున్నారు. ఆ డబ్బంతా వచ్చేసి ఈ పథకం కింద వచ్చిన డబ్బే. ఈరోజు గోకులాలు కానీ, మినీ గోకులాలు కానీ ఇవన్నీ ఈ పథకం కింద వచ్చినాయి. కాబట్టి ఇటువంటి మహత్తర పథకానికి మహాత్మా గాంధీ పేరు పెట్టడం జరిగింది. ఎందుకు మహాత్మా గాంధీ పేరు పెట్టారు? మహాత్మా గాంధీ జాతిపిత. ఆయన గ్రామ స్వరాజ్యము దేశ స్వరాజ్యానికంటే మిన్న, గ్రామ స్వరాజ్యం ఉంటేనే దేశ స్వరాజ్యం నిలబడుతుందని చెప్పేసి నమ్మినటువంటి మహనీయుడు. భారతదేశపు ఆత్మ గ్రామాల్లో నివసిస్తుందన్నటువంటి మహాపురుషుడు. అందుకోసం ఆయన పేరు మీద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని పేరు పెట్టడం జరిగింది. అటువంటి మహత్తరమైన పథకానికి మొన్న రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో మోడీ ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు చారిత్రాత్మక తప్పిదాలు చేయడం జరిగింది. ఒక తప్పిదం మహాత్మా గాంధీ పేరు తొలగించడం, రెండవది కేంద్ర ప్రభుత్వం నిధులు తొంభై శాతం నుండి అరవై శాతానికి తగ్గించడం. మొదటిది తప్పు, చారిత్రాత్మక తప్పు. మహాత్మా గాంధీ ఆయన జాతిపిత, ప్రపంచ నేత, ఆయన పేరే ఒక తారక మంత్రం, గ్రామ స్వరాజ్యం కలలు కన్నటువంటి వ్యక్తి. అటువంటి పేరు మీద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని పేరు పెడితే దాని నుండి మహాత్మా గాంధీ పేరు తొలగించడం ఎన్ని గుండెలు, ఎంత దారుణం, ఎంత దుస్సాహసం ఈ మోడీ ప్రభుత్వానికి. దాని పేరు తొలగించి వేరే ఒక నోరు తిరగని పేరు పెట్టారు, విబి గ్రామ్జీ అంట. ఏమిటో పేరు అర్థం కాదు. వికసిత భారత్ గ్యారంటీ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ్ అంట. ఆ పేరుకు అర్థం కూడా తెలియదు. రాముని తోక పివరిండిట్టుని అన్నట్లు ఆ పేరు అర్థం కాని పేరు పెట్టి మహాత్మా గాంధీ పేరు తొలగించడం జరిగింది. ఆ విధంగా ఒక చారిత్రక తప్పిదం చేయడం జరిగింది. రెండవది, కేంద్ర ప్రభుత్వం వాటా తొంభై శాతం నుండి అరవై శాతానికి తగ్గించింది, రాష్ట్ర ప్రభుత్వ వాటా పది నుండి నలభై శాతానికి పెంచింది. దీని పర్యవసానంగా రాబో రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు విడుదల చేయదు, వీళ్ళు చేయరు కాబట్టి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు వాళ్ళు ఇవ్వరు. ఆఖరికి ఈ యొక్క పథకం కాలగర్భంలో కలిసిపోతుంది. జరగబోయేది ఇదే. తరువాత పరిణామాలు మళ్ళీ ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో మళ్ళా చెన్నైకో, బెంగళూరుకో, మద్రాసుకో తల్లి బిడ్డలు తల్లులు ఒక చోట, బిడ్డలకు ఒక చోట, ఆ విధంగా చెట్టుకోరు పుట్టకోరు పోయే పరిస్థితి దాపురించింది. అందుకోసం ఈనాడు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం ఈ యొక్క పథకాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో పునరుద్ధరించాలి, ఈ ప్రభుత్వం ద్వారా పునరుద్ధరించాలి. లేకుంటే ఈ పథకంతోనే ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి, ఈ పేరు మార్చిన పథకంతోనే మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఈ పథకాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో ఈనాడు మరి ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి ఇది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పెనుభారం పడుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, పరోక్షంగా వైకాపా పార్టీ ఈ యొక్క విబిజీ గ్రామ్జీ చట్టానికి మద్దతు ఇచ్చింది. ఇంతకంటే సిగ్గుచేటిన విషయం మరొకటి ఉంటుందా? రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మీద అదనపు